ఎలా అనుకున్నావు? అలాంటిది ఇంకోటి ఉందన్నమాట. తప్పు తప్పుకోండి. అబ్బా, ఏ చెప్తా ఏంటంటే తప్పకుండా. అబ్బా బాబా, ఆగనే. ఓయ్, మీకు అర్థం కావట్లేదా? ఇది డోర్ అయ్యా బాబు, తీనే ఉన్నాను, తప్పనే.
పూలెత్తి కొట్టమాకు పురుషోత్తమా, కన్నెట్ట కొట్టమాకు పురుషోత్తమా, కందిపోతాను కరిగిపోతాను అందమవుతాను అలిగిపోతాను.
ఒళ్ళెట్ట ఉంది నీకు వయ్యారమ్మా, వాటేసుకుంటే నువ్వు కరిసే సుమా, రేగిపోతాను రెచ్చిపోతాను.
పట్టణాల్లో గృహప్రవేశానికి ఆవులు దొరక్క ఇబ్బంది పడుతున్నారా? అయితే మమ్మల్ని సంప్రదించండి. వెంటనే మా ఆవును పంపిస్తాము. మీరు మాత్రం అక్షరాల లక్ష రూపాయలు చెల్లించుకోవాలి. మర్చిపోకండి, ఒక లక్ష మాత్రమే. త్వరపడండి. దీనివల్ల మీకు ఎంతో ఉపయోగం ఉంది. మీ ఇల్లంతా శుభ్రంగా ఉంటుంది. మీ మనుషులకి ఎటువంటి ఇబ్బంది కలగదు. ఉంటానే.
సార్, ఇన్స్టాగ్రామ్ మేనేజ్మెంట్ వాళ్ళేనా? చిన్న రిక్వెస్ట్ సార్, ఇన్స్టాగ్రామ్ వీడియోలు వాటంతట అవే పైకి వెళ్ళేలా ఏర్పాట్లు చేయండి సార్. స్క్రీన్ మీద వేలు పెట్టి రుద్ది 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 వాచిపోయింది సార్. నిమ్మకాయ పెట్టుకొని తిరుగుతున్నాను.
లత లత సరాగమాడు సుహాసిని సుమాలతో,
వయస్సుతో వసంతమాడి వరించెలే సరాలతో.
మిలా మిలా హిమాలే జల జల ముత్యాలుగా,
తళ తళ గళన తటిల్లత హారాలుగా,
చేతులు తాకిన కొండలకే చలనము వచ్చెనులే.
ముందుకు సాగిన ముచ్చటలో మూవలు పలికెనులే.
ఒక స్వర్గం తల వంచి ఇలా
ఫైవ్ జీ వచ్చింది టూ థౌజండ్ నైన్టీన్ లో, కోవిడ్ వచ్చింది కూడా టూ థౌజండ్ నైన్టీన్ లోనే. What a coincidence కదా.
ఇక్కడ ఏది కోఇన్సిడెన్స్ అవ్వదు నాన్న. ఫోర్ జీ ఎప్పుడు లాంచ్ అయింది?
టూ థౌజండ్ నైన్ లో. అదే టైంలో స్వైన్ ఫ్లూ కూడా వచ్చింది.
ఏంటి? త్రీ జీ ఎప్పుడు లాంచ్ అయింది?
Pre commercial three G nineteen ninety eight లో లాంచ్ అయింది. సేమ్ టైంలో ఇన్ఫ్లుయెన్జా వైరస్ కూడా వచ్చింది.
టూ జీ చూడు,
నైన్టీన్ నైన్టీ వన్. అదే టైంలో ఇన్ఫ్లుయెన్జా వైరస్ ఏ కూడా nineteen ninety one to nineteen ninety two వరకు ఉంది.
వన్ జీ ఎప్పుడు లాంచ్ అయింది చెప్పు?
నైన్టీన్ సెవెంటీ నైన్. అదే టైంలో రష్యన్ ఫ్లూ కూడా వచ్చింది.
ఏమర్థమైంది నీకు?
ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ వల్ల వచ్చే ప్రతి అప్గ్రేడ్ లో మనుషుల బ్రీతింగ్ సిస్టమ్ తో ఆడుకునే ఒక మహమ్మారిని తెస్తుందా?
సిక్స్ జీ ఎప్పుడు వస్తుంది?
Two thousand thirty.
అంటే టూ థౌజండ్ థర్టీలో.
అంతేగా.
Ah.
All right, let's take gloves. Oh my.
No, I didn't like that face.
Yeah, yeah, rag, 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 yeah. Don't let no, don't stay on top, sissy. Stay, stay on top.
Give me the chips. You can't eat chips.
Ah!
Mom.